మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. హైదరాబాద్ సమీపంలో ఉన్న జాన్వాడ అనే ప్రాంతంలో క్రైస్తవులపై జరిగిన దాడి విషయమై గతంలో సోషల్ మీడియాలో అలాగే న్యూస్ మీడియాలో కూడా మనం చూసాం. అసలు అక్కడ ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఈ వీడియో ద్వారా మీకు తెలియపరచాలని మీ ముందుకు రావడం జరిగింది. అసలు జాన్వాడ అనే ప్రాంతంలో హైందవులకు క్రైస్తవులకి మధ్య జరిగిన గొడవ కారణం ఏంటి అనేది మొట్టమొదటిగా మనం చూసినప్పుడు, అక్కడ చర్చి ముందున్న రోడ్డు వేయడానికి సుమారుగా ఇరవై ఆరు అడుగులు వెడల్పున్న రోడ్డు, ఆ చివరి నుంచి కూడా రోడ్డు ఆ వీధంట రోడ్డు వేసుకుంటూ వస్తూ ఉన్నారు. అయితే చర్చి దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రం ఆ రోడ్డు వెడల్పుని ముప్పై అడుగులకు పెంచారు. అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు చర్చి కట్టబడినప్పుడు చర్చి ముందు కొంత ప్లేసు పార్కింగ్ కోసమని వీళ్ళు ఉంచుకున్నారు. అలా ఉంచుకున్నప్పుడు మరి ఎందుకు ప్రభుత్వం లేకపోతే ప్రభుత్వ అధికారులు లేకపోతే అక్కడ ఉన్న కాంట్రాక్టరు మరి అటువంటి నిర్ణయం తీసుకున్నాడో తెలియదు, కానీ చర్చి దాకా మాత్రం ఇరవై ఆరు అడుగులు వేసి చర్చి దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం చర్చి ముందున్న ఖాళీని కూడా రోడ్డు వేసేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అప్పుడు చర్చిలో ఉన్న వాళ్ళు వచ్చి చర్చి దాకా ఇరవై ఆరు అడుగులు వేసి చర్చి ముందున్న ఆ ఖాళీ స్థలాన్ని మీరు ఎలా రోడ్డు వేస్తారు, ఒకవేళ రోడ్డు వేస్తే రేపొద్దున్న ఇది రోడ్డు అని చెప్పేసి కనీసం మేము పార్కింగ్ పెట్టుకోవడానికి కూడా అవకాశం మీరు మాకు ఎవరు కేసులు రాస్తారు కదా, కాబట్టి మీరు చివరి నుంచి ఎలా అయితే రోడ్డు వేసుకుంటూ వచ్చారో ఇది కూడా మా ప్లేస్ని వదిలేసి మీరు రోడ్డు వేసుకుని వెళ్ళిపోండి, మేము ప్రహారీ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు వాగ్వాదం చేశారు. ఆ వాగ్వాదంలో అక్కడ రోడ్డు వేసే కాంట్రాక్టర్ ఏమాత్రం కూడా వినకుండా మిల్లర్ తీసుకొచ్చి ఆ చర్చి ఖాళీని కూడా రోడ్డు వేసేయడానికి, ఆ చర్చి ముందున్న ఖాళీని కూడా రోడ్డు వేసేయడానికి అతను ప్రయత్నం చేస్తుండగా చర్చిలో ఉన్న వాళ్ళు సుమారుగా ఒక ఇరవై ముప్పై మంది ఆ ప్రయత్నాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఒకవేళ ఈ కాంట్రాక్టరు అలాగే ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ముందే సిద్ధపడి ఉన్నారో ఏంటో తెలియదు, కానీ అప్పటికప్పుడే రెండు మూడు వందల మంది అక్కడికి వచ్చేసి ఈ చర్చి వాళ్ళు ఆ రోడ్డు ఆపడానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళందరూ వచ్చి వీళ్ళ మీద దాడి చేయడం జరిగింది.
అలా దాడి చేస్తున్నప్పుడు వీళ్ళు కేవలం ఇరవై ముప్పై మంది కాబట్టి, వాళ్ళు మూడు వందల మంది సుమారుగా ఉన్నారు కాబట్టి వీళ్ళు కొంతమందిని బయటే కొట్టేశారు, కొంతమంది చర్చిలోకి వెళ్ళి తాళాలు లోపల వేసేసుకుంటే చర్చి తాళాలు మరి బద్దలుగొట్టి చర్చి లోపలికి వెళ్ళి చర్చిలో ఉన్న వాళ్ళని కూడా అక్కడున్న ఫర్నిచర్ను కూడా సర్వనాశనం చేసి అక్కడ ఉన్న చర్చిలో ఉన్న వాళ్ళని చితక బాదారు.
పోయి.
వాళ్ళ తలలకి, కాళ్ళకి, చేతులకి విపరీతమైన దెబ్బలు తగిలినాయి. ఇప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉన్నారు. అందులో కొంతమంది పరిస్థితి అయితే కొంచెం ప్రాణాపాయంతో కూడా పోరాడుతున్నారు అనే వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది చాలా విచారకరం, చాలా బాధాకరమైన సంఘటన. అయితే జరిగిన విషయం ఇది. అయితే ఇప్పుడు కొట్టిన వారి మీద కేసు పెట్టారా, కొట్టించుకుని హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారి మీద కేసు పెట్టారా పోలీసులు అని అడిగి అని మనం ఆలోచన చేస్తే, అక్కడ ప్రభుత్వ ప్రోద్బలంతో ఎలా జరుగుతుందో, లేకపోతే అక్కడ ఉన్న హైందవ సంఘాల ప్రోద్బలంతో ఎలా జరుగుతుందో, పోలీసులే ఆ యొక్క కేసును దారి తప్పిస్తున్నారో తెలియదు. కానీ దురదృష్టవశాత్తు అక్కడ దెబ్బలు తిన్న ఇరవై ఆరు మంది మీద, అంటే కొట్టించుకున్న వారి మీద కేసులు పెట్టడం ఇది ఇంకెంతకంటే దుర్మార్గం అనేది, ఇంతకంటే దారుణమైన పరిస్థితి అనేది మరి ఇంకెక్కడ ఉండదేమో. దెబ్బలు తిని తలలు బద్దలాసిపోయి రక్తసిక్తమైపోయిన పరిస్థితుల్లో హాస్పిటల్లో ఉండి ప్రాణాపాయంతో పోరాడుతున్న వారి మీద attempt to murder case section three not seven ప్రకారంగా వారి మీద కేసులు పెట్టారు. ఇరవై ఆరు మంది మీద కేసులు పెట్టారు అంటే నిజంగా ఇది చెప్పుకోవడానికి కూడా అసలు ఎంత అన్యాయమో, ఎంత అక్రమమో కూడా చాలా దారుణంగా ఉంది. నిజంగా ఇంత అన్యాయం, ఇంత అక్రమం ఎక్కడా చోటు చేసుకోదేమో కూడా పరిస్థితి. అయితే మరి కొట్టిన వారి పరిస్థితి ఏంటి? కొట్టిన వారి మీద కూడా సాధారణమైన కేసులు ఒక పది పదిహేను మంది మీద పెట్టారంటలేండి. అంటే యువతలో ఉన్న వాళ్ళు దెబ్బలు తిని మరి విపరీతమైన వేదన పడుతూ ప్రాణాపాయ పరిస్థితుల్లో వారు వారి కుటుంబాలు ఎంతో వేదన అనుభవిస్తుంటే అందులోకి చర్చిలోకి వచ్చి మరి అసలు చర్చిలోకి వచ్చి కొట్టారు అంటేనే ఏమాత్రం అనుమానం లేకుండా వారి మీద కేసులు బుక్ చేయొచ్చు, వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. అక్కడున్న పరిస్థితి ఇంత స్పష్టంగా కనబడుతున్నప్పటికీ కూడా క్రైస్తవుల మీదే వీళ్ళు చర్య తీసుకుంటున్నారు అంటే మరి న్యాయం ఎటుపోయింది? అసలు మనం ఏ దేశంలో ఉన్నాం, ఎక్కడ బ్రతుకుతున్నాం, ఎలాంటి పరిస్థితుల్లో బ్రతుకుతున్నాం అనేది ఇప్పుడు క్రైస్తవులు అందరూ ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. అసలు గత భవిష్యత్తులో అసలు ఏం జరగబోతుంది, భవిష్యత్తులో క్రైస్తవుడికంటూ ఒక న్యాయం జరుగుతుందా, దెబ్బలు తిన్న వాళ్ళ మీద కేసులు పెట్టడం ఏంటి, కొట్టిన వాళ్ళ మీద ఇప్పటి వరకు ఎటువంటి చర్య తీసుకోకపోవడం ఏంటో మరి అది అక్కడ పోలీసులకే తెలియాలి, అక్కడున్న రాజకీయ నాయకులకే తెలియాలి ఆ రాజకీయం ఏంటనేది. తర్వాత కొంతమంది క్రైస్తవ సంఘాలు అక్కడికి వెళ్ళడం, అలాగే కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా ఆర్ఎస్ ప్రవీణ్ గారు లాంటి వాళ్ళు కూడా అక్కడికి వచ్చి అక్కడ దెబ్బలు తిన్న వారికి న్యాయం జరగాలి, వీళ్ళ మీద దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలి అని నినాదాలు చేసినప్పుడు పోలీసులు వచ్చి ఆ ప్రాంతానికి ఎవరూ రాకూడదని, ఆ ప్రాంతంలో ఎవరూ కూడా ఇలాంటి ధర్నాలు కానీ ఏమీ చేయకూడదని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించినట్లుగా ఒక వార్త వస్తుంది. సరే, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకూడదని చెప్పి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం మంచిదే. ఎందుకంటే వీళ్ళు ధర్నాలు చేస్తారు, అవసరమైతే అవతల వాళ్ళు కూడా ధర్నాలు చేస్తారు. అక్కడ పరిస్థితులు ఇంకా ఉధృతంగా మారకుండా ప్రభుత్వం అటువంటి నిర్ణయం తీసుకోవడం మంచిదే. కానీ అలాంటి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్న టైంలో మరి కరాటే కళ్యాణి అనే ఆమె అక్కడికి ఎలా వెళ్ళింది? అక్కడ ఒక సుమారుగా ఒక రెండు మూడు వందల మందిని పోగేసుకుని, అసలు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటేనే ఎవరు గుంపుగా కూడకూడదని, కానీ అలాంటి ప్లేస్లో కరాటే కళ్యాణిని ఎలా అనుమతి చేశారు వీళ్ళు? అంటే హిందూ సంఘాలను అనుమతి చేస్తారా? అంటే కొట్టిన వాళ్ళకి సపోర్ట్ చేస్తూ రెండు మూడు వందల మంది ఒకే చోట కూడుకుని వాళ్ళు వీడియోలు చేస్తూ ఇతర హిందూ సంఘాలను కూడా రెచ్చగొడుతూ మీరు కూడా లేవండి, అందరూ కలిసి రండి, ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి బల భయంకరమైన పరిస్థితుల్లో కరాటే కళ్యాణి అనే ఆమె అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడుతుందో చూడండి.
అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఈ రోజు జన్వాడ గ్రామంలో చాలా పెద్ద ఇష్యూ మీరు టీవీలో అన్నిట్లో చూసారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పెద్ద ట్వీట్ చేశాడు, చలో జన్వాడ అని చెప్పేసి. ఎవరినో ఏదో చర్చి వాళ్ళని కొట్టారు హిందువులు, జై శ్రీరామ్ అంటూ లోపలికి వచ్చారని. మా దేవీ దేవతల్ని, మా హిందుత్వాన్ని, మేము నమ్ముకున్న మా నమ్మకాన్ని, నమ్మకం మావన్నీ కూడా బాధ పెట్టే విధంగా వాళ్ళు వ్యాఖ్యానం చేసినప్పుడే కదా వీళ్ళ కోపం వస్తుంది. వీళ్ళు వాళ్ళని అనవసరంగా వెళ్ళి ఎందుకు కొడతారు? పని పాట లేదా? వాళ్ళు కొడితే వీళ్ళు కొడతారు. అది కొట్టింది చెప్పకుండా మేమే కొట్టామని చెప్పి రివర్స్ లో చెప్తూ మొత్తం అంతా కేసంతా ఇటు తిప్పాలని రాజకీయానికి పాపం పాపం రేపొద్దున ఏదో నిలబడదాం అనుకుంటున్నట్టు ఆయన రాజకీయం రంగు పులిమేస్తున్నాడు. మొత్తం అంతా వచ్చి పెద్ద జనమందరిని తీసుకొచ్చి అందరిని పెట్టాడు. హిందువులందరూ గాని వస్తే, అందరూ గాని అనుకోని గాని నిలబడితే ఇదే ఈ గ్రామం మొత్తం అంతా కూడా అట్టుడికిపోయి మొత్తం అంతా కూడా కట్టుదిట్టమైన భద్రతలు పెట్టుకున్నా కూడా మా హిందువులు అన్ని సంస్థలన్నీ కూడా వచ్చాయంటే మాత్రం మీరు ఎక్కడెవరు నిలబడలేరు. ఓ పది మంది ఇరవై మందిని వేసుకుని వచ్చేస్తే అయిపోదు, అర్థమైందా? మేము గాని తలుచుకుంటే మొత్తం గ్రామం అంతా అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఊరికే అక్కడ లోపలికి పది మందిని తీసుకెళ్లి సామరస్యంగా మాట్లాడతామని పోలీసులు తీసుకెళ్తే ఎంతమంది సమావేశం అయ్యారు చూడండి ఇక్కడ ఒక్కసారి. ఇది ఓన్లీ గ్రామంలో ఉన్న పిల్లలే, అందరూ యువకులే మొత్తం.
ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇదిగోండి, ఇటువైపు అటువైపు మొత్తం ఇంతమంది వచ్చారంటే ఇక్కడ లోపల పది మందిని లోపల తీసుకెళ్తే మేము అందరం వెళ్ళి గట్టిగా అడిగితే సామరస్యంగా ఇద్దరి మీద పెడతాం కేసులు, అంతేగాని అట్రాసిటీ కేసులు పెడతామంటే బీసీసీ సర్టిఫికెట్ ఉన్న వాళ్ళు వాళ్ళకి ఇప్పించాలండి సర్టిఫికెట్. వాళ్ళ సర్టిఫికెట్ లోనే దళితులను పెట్టుకుని ఏదేదో చేసి ఇక్కడేమో చేసే పనులన్నీ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ గొయ్యి వాళ్లే తవ్వుకున్నారు. అన్ని విధాలుగా బయటకు వస్తాయి, ఎవరి రంగు ఏంటో బయటకు వస్తుంది. ప్రతి సంస్థ ఇందులో ఇన్వాల్వ్ అవుతుంది, ప్రతి ఒక్కరు వస్తారు. గట్టిగా ఫైట్ చేస్తాం, హిందువులం నికార్సుగా మాట్లాడతాం, ఖచ్చితంగా మాట్లాడతాం, నిగ్గు తేల్చాకే మేము మాట్లాడతాం. ప్రతి ఒక్కరికి బ్లడ్ మరుగుతుంది ఈ మధ్య, ఎవరు ఊరుకునేది లేదు. మీ ఆటలు సాగు, ఎన్ని పిలుపులు ఇచ్చినా అంతకు పదింతలు పిలుపులు ఇవ్వగలం మేము కూడా. కానీ మేము చట్టానికి లోబడి ఉన్నాం కాబట్టి మీ ఆటలు సాగుతున్నాయి. అర్థమైందా అండి? ఒకసారి ప్రతి హిందువు కూడా తలుచుకుంటే మీరెవరు నిలబడలేరు కూడా. మీరు ఏదేదో ఎడారి మతాలన్నీ వచ్చి మా మీద రుద్దేద్దామని చూసి మా ఇళ్లలో మేము ఏం పూజలు చేసుకుంటే మీ పర్మిషన్లు తీసుకోవాలి, మేము ఏదైనా పూజ చేసుకుంటే పెద్ద పెద్ద సౌండ్లు పెడుతున్నారని ఇక్కడ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ చెప్తున్నారు. ఇలాంటి వాళ్ళ పప్పులు అన్ని ఉడకవు, ఇంకా అయిపోయింది. రేపటి నుంచి వాళ్ళకి ఏమైనా అక్రమ కేసులు పెట్టినా ఏమైనా జరిగినా జొన్నవాడ మొత్తం అష్ట దిగ్బంధనం అయిపోయినట్టు అయిపోతుంది. మొత్తం అన్ని దారులు దిగ్బంధనం చేస్తారు. హిందువులు అందరూ వస్తారు, ప్రతి హిందువు కదిలి రావాలి. ప్రతి హిందూ బంధువుకి నేను చెప్తున్నా ఈ విషయాన్ని.
చూశారు కదా ఎంత దారుణంగా మాట్లాడుతుందండి. అసలు కేసు జరిగిన విషయం ఏంటి, అసలు అక్కడ ఏం జరిగింది, ఎవరు వచ్చి ఎవరి మీద దాడి చేశారు, అక్కడ ఎవరికి అన్యాయం జరిగింది, పూర్వాపరాలు ఏమీ తెలుసుకోకుండా కేవలం హిందువులు అనే అభిమానంతో వాళ్ళు ఏం చేసినా పర్లేదు, అవసరమైతే వాళ్ళు కొడతారు, వాళ్ళు కొట్టినా సరే మేము సపోర్ట్ చేస్తాం.
ఈ కుండా
అవతల దెబ్బలు తిన్నా, అవతల వాళ్ళు చచ్చిపోయినా, హింస చెలరేగినా, రక్తసిక్తం అయిపోయినా, దేశం ఏమైపోయినా మాకు పట్టదు అన్నట్లుగా ఆమె ఏం చెప్తుంది. ఇప్పుడు మా వాళ్ళు వెళ్ళి జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ చర్చిలోకి వెళ్ళి వాళ్ళని కొట్టారట. వాళ్ళు ఏం చేయకుండానే వీళ్ళు కొడతారా, వాళ్ళు ఏం మాట్లాడకుండానే వీళ్ళు కొడతారా? ఏం చేశారు, ఏం చేశారో చెప్పు పోని. వీళ్ళు ఏమన్నారు వాళ్ళని? ఒకవేళ వీళ్ళు ఏమన్నా తప్పుగా ప్రవర్తించారా, అవేంటో చెప్పు పోని. వీళ్ళే వెళ్ళి వాళ్ళ మీద దాడి చేశారా, ఏంటి ఆ విషయం చెప్పు. కేవలం ఆ రోడ్డు వేయకూడదు, అక్కడ మీరు రోడ్డు లైన్గా వేసుకుంటూ వెళ్ళిపోండి, ముందు నుంచి రోడ్డు ఏ వెడల్పులో వేస్తున్నారో అదే వెడల్పులో రోడ్డు వేసుకుంటూ వెళ్ళిపోండి, చర్చికి దగ్గర ఎదరికి జరపొద్దు అని మాత్రమే వాళ్ళు పోరాటం చేస్తున్నారు. వాళ్ళు ఏం తప్పు చేశారని ఊరు మీద ఉన్న జనమందరూ వచ్చి వీళ్ళ మీద పడి కొట్టేస్తారు? ఇదా కరాటే కళ్యాణ్ గారు తీర్చే తీర్పు ఇదా? అంటే కేవలం ఈవిడ ఒక మత పిచ్చితో మతం దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతుంది తప్ప అక్కడ న్యాయాన్యాయాలు విచారించట్లేదు. కనీసం మానవత్వం లేకుండా అయ్యో దెబ్బలు తిన్నారే, హాస్పిటల్లో ఉన్నారే, కాళ్ళు చేతులు విరిగిపోయినాయి, తలలకు దెబ్బలు తగిలినాయి, ప్రాణాపాయ పరిస్థితుల్లో పోరాడుతూ ఉన్నారు, ఇటువంటి పరిస్థితుల్లో ఏ మతమైతే మాత్రం మానవత్వం అనేది ఉండాలి కదా, న్యాయం ధర్మం అనేది ఉండాలి కదా, అసలు మనుషులమే కదా మనం అందరం అనే విచక్షణ జ్ఞానం మర్చిపోయి వాళ్ళు ఏమనకుండా వీళ్ళు కొట్టేస్తారా అంటే, వాళ్ళు ఏమన్నా అన్నారు అనుకోండి, అంటే కొట్టేస్తారా వెళ్ళి?
ఒక
ఒక చట్టం లేదా, ఒక న్యాయం లేదా? ఒకవేళ వాళ్ళు ఏదైనా పొరపాటే చేశారు అనుకుందాం, వాళ్ళు రెచ్చగొట్టే పనులు చేశారు అనుకుందాం, లేకపోతే వాళ్ళు ఏదైనా తిట్టారు అనుకుందాం, లేకపోతే ఈవిడ అంటుంది కదా మా దేవీ దేవతల్ని మా దేవుళ్ళని తిడుతున్నారు అని ఏదో అంటుంది కదా, ఒకవేళ వాళ్ళు అలాంటి పనులే వాళ్ళు అసలు చెయ్యలేదు. ఒకవేళ చేశారే అనుకుందాం, చేశారే అనుకుంటే అప్పుడు ఏం చేయాలి వీళ్ళు? వీళ్ళు వెళ్ళిపోయి చర్చి మీదకి వెళ్ళిపోయి దాడి చేసేసి చర్చిలోకి వెళ్ళిపోయి జై శ్రీరామ్ అనుకుంటూ టెర్రరిస్టులాగా వాళ్ళ మీద పడి కొట్టేస్తారా? అదేనా ఈవిడ చెప్పే న్యాయం? చట్టపరిధిలో చర్య తీసుకోవాలి, వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వాలి, వీళ్ళు ఇలా చేస్తున్నారని చెప్పేసి. అది కదా న్యాయం, అది కదా మనం మాట్లాడవలసింది. ఒకవేళ అక్కడికి హిందూ సంఘం వచ్చినా లేకపోతే అక్కడ క్రైస్తవ సంఘం వచ్చినా చేయవలసింది ఏంటి? మొట్టమొదటిగా మానవత్వం కదా, మతాన్ని పక్కన పెట్టి. అసలు దెబ్బలు తినున్న వారి విషయంలో వాళ్ళకి ఏంటి న్యాయం అనేది కొంచెమైనా ఆలోచించకుండా వాళ్ళు ఏం చేయకుండానే వీళ్ళు కొట్టేస్తారా అని అడుగుతున్నారు అంటే నిజంగా ఎంత దుర్మార్గం, ఎంత అన్యాయం ఈ విషయంలో ఒకసారి ఆలోచించేయండి. రెండోది, ఒకవేళ క్రైస్తవ ఒకవేళ ఎవరెవరో వచ్చి వీళ్ళని వీళ్ళకి అర వీళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళకి న్యాయం జరగాలి అన్నారంట, మీరు వస్తే మేము రామా, హిందూ ప్రతి హిందువు కూడా రావాలి, ప్రతి హిందూ సంఘం కూడా ఇక్కడికి రావాలి అంటే ఏం చేస్తుంది ఇప్పుడు ఈవిడి? అసలే అక్కడ ఎంతో భయంకరమైన సంఘటన జరిగి అక్కడంతా కూడా భయంకరమైన పరిస్థితులు ఉంటే ఈవిడ వెళ్ళి పోలీసులు ఏదో ఒక రకంగా దాన్ని అణిచివేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంటే ఈవిడ వెళ్ళి అక్కడ దెబ్బలు తిన్న వారికి న్యాయం చేసి లేక అక్కడ కొట్టిన వారిని కొంచెం మంచి చెడ్డలు చెప్పుకుని ఆ సమస్యను పరిష్కరించడం మాట పోయి ఇంకా రెచ్చగొట్టి సమస్యను పెద్దది చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే ఇలాంటి వ్యక్తిని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్న ఆ ప్రాంతానికి పోలీసులు ఎలా అనుమతిచ్చారు? ఈవిడు అక్కడికి వెళ్ళి ఈ మాటలు మాట్లాడడం వల్ల ఇప్పుడు రేపొద్దునన్న రోజున మొత్తం ఆంధ్ర మొత్తం ఆంధ్ర తెలంగాణలో ఉన్న మరి హైందవ సంఘాలన్నీ కదిలి అక్కడికి వెళితే పరిస్థితి ఏంటి? వీళ్ళందరూ వెళ్తున్నారని చెప్పి క్రైస్తవ సంఘాలు, డినామినేషన్లు, ఆర్గనైజేషన్లు అన్నీ కలిసి అక్కడికి వెళ్తే అక్కడ పరిస్థితి ఎంత ఉధృతంగా మారుతుంది. ఈవిడ వెళ్ళడం అగ్నికి ఆజ్యం పోసినట్టే కదా. ఇలాంటి వ్యక్తులను అక్కడికి అసలు సమకూర్చొచ్చా? వాళ్ళని రెచ్చగొట్టే వ్యాఖ్యలు అక్కడికి వెళ్ళి చెయ్యొచ్చా? అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది? అసలు ముందు ఈవిడ మీద కదా కేసు పెట్టాలి, ఈవిడ మీద కదా చర్య తీసుకోవాలి. అక్కడ అసలే ఇరు వర్గాల పోరు జరుగుతుండగా, అక్కడ కేసు నడుస్తుండగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించిన తర్వాత కూడా అక్కడ జనాలను పోగేసుకుని ఈవిడ వెళ్ళి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తుంటే అది చూసిన ప్రభుత్వం ఏం చేస్తుంది? అది చూసిన ప్రభుత్వం అక్కడ ఉన్న పోలీసులు ఎలా ఆమె అనుమతించారు? ఎలా ఆమె వ్యాఖ్యలను సమర్థిస్తున్నారు? అంటే మొట్టమొదటి నుంచి చూస్తే ఎక్కడ కూడా న్యాయం కనబట్టలేదండి నాకు తెలిసి ఇందులో. అసలు ఆ రోడ్డు సరాసరి ఇరవై ఆరు అడుగులు రోడ్డు కన్నించి కడకు ఒకేలా వేసుకుపోతారా? చర్చి దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం వెడల్పు పెంచుతారా? ఇది అన్యాయం కదా నిజానికి చెప్పాలంటే. రెండోది, మా చర్చి ముందు మేము పార్కింగ్ ప్లేస్ పెట్టుకోవాలి, అక్కడ వెయ్యకండి అని వెళ్ళి అడుగుతున్న వాళ్ళకి ఊళ్ళో జనానికి ఏంటి సంబంధం? రోడ్డు ఆఫ్ చేస్తుంది ప్రభుత్వం, రోడ్డు వేస్తుంటే వీళ్ళు రోడ్డు ఆఫ్ చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వాధికారులు వచ్చి వీళ్ళతో వాగ్వాదం పెట్టుకోవాలి. కానీ ఊళ్ళో జనం వచ్చి వీళ్ళని కొట్టవలసిన అవసరం ఏంటి? అసలు ఇక్కడ అసలు ఊళ్ళో జనానికి ఈ యొక్క చర్చి కేసుకుని, చర్చి ముందు రోడ్డు వేసే కేసుకుని అసలు ఏంటి సంబంధం? అంటే ఇక్కడ కూడా ఏదో ప్లాన్ జరిగింది, ముందే అక్కడ ఉన్న వాళ్ళు సిద్ధపడి ఉన్నారు. అంటే వీళ్ళని కొట్టడానికి లేకపోతే అక్కడ దాడి చేయడానికి మొత్తం మీద వీళ్ళు సిద్ధపడే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇంత క్లియర్గా జరుగుతున్న సందర్భం ఇంత క్లియర్గా కనబడుతుందో చూడండి.
ఇంత క్లియర్గా జరుగుతున్న సందర్భం కనబడుతున్నా కూడా దెబ్బలు తిన్న వారి మీదే మరలా కేసులు పెట్టడం అంటే నిజంగా ఇది ఎంత దారుణం. ఏం జరుగుతుంది? ఇదా మైనార్టీలకి మీరు చేసే న్యాయం? అక్కడ ఉన్న ప్రభుత్వం ఏం చేస్తుంది? అధికారులు ఏం చేస్తారు? కొంచెమైనా న్యాయం ఉందా అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇదంతా చూసిన తర్వాత నేటి క్రైస్తవులుగా మన పరిస్థితి ఏంటి? భవిష్యత్తులో ఏం జరుగుతుంది అంటే, ఒకవేళ ఇప్పుడు జన్వాడ అనే ప్రాంతంలో జరుగుతున్న ఆ సిచ్యువేషన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, అసలు ఏ సమస్య లేకుండా అన్యాయంగా కొంతమంది మన మీద పడి కొట్టేసి చంపేసినా కూడా ప్రభుత్వం మన మీదే కేసులు పెడతా తప్ప అలా దాడి చేసిన వారి మీద ఎటువంటి చర్య తీసుకోదు అనే విషయం అర్థమవుతుంది. తర్వాత రెండోది, హైదరాబాదు సమీపంలో జరుగుతున్న ఈ భయంకరమైన అన్యాయం చూసి కూడా హైదరాబాదులో ఉన్న గొప్ప గొప్ప సేవకులు సైతం, ఎంతో ప్రజాదరణ ఉన్న ఉన్న సేవకులు సైతం ఇప్పటి వరకు కూడా మాట్లాడకపోవడం, హైదరాబాద్లో ఉన్న క్రైస్తవ సంఘాలు కదిలి రాకపోవడం, వాళ్ళ పక్షంగా నిలబడకపోవడం, అంటే రావడం అంటే కొద్దిమంది ఎవరో అక్కడున్న లోకల్గా ఉన్న కొద్దిమంది మాత్రమే దాన్ని స్పందించారు తప్ప హైదరాబాద్లో ఉన్న సేవకులు అందరూ ఎందుకు స్పందించలేదు? మరి ముఖ్యంగా అక్కడ అన్యాయంగా దెబ్బలు తిని హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారి పక్షంగా నిలబడి మనమంతా కలిసి న్యాయం కోసం మొట్టమొదటిగా ప్రార్థిస్తూ, రెండవదిగా అక్కడున్న గొప్ప గొప్ప సేవకులు సైతం, చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలలో ఉన్న క్రైస్తవులు సైతం న్యాయ పోరాటం చేస్తూ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మనకు న్యాయం జరిగే వరకు మరి పోరాడాలని ప్రేమతో పిలుపునిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.